నమస్తే, నేను మీ సతీష్. నిన్న గుంటూరు సబ్ జైల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలోని కేంద్ర కార్యాలయం పైన దాడి ఘటనలో అరెస్ట్ అయినటువంటి నందిగాం సురేష్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పరామర్శించి బయటకు వచ్చి ఆయన మీడియాతో మాట్లాడుతూ మరి కూటమి ప్రభుత్వం పైన అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పైన చేసినటువంటి విమర్శలు ప్రస్తుతం వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తారు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి గుంటూరు సబ్ జైల్లో నందిగం సురేష్ని పరామర్శించారు. ములాఖాత్ తర్వాత బయటకు వచ్చి ఆయన మాట్లాడుతూ మరి కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, ఈ రోజున హామీల నుంచి తప్పించుకోవడానికే ఈ రకంగా కేసులు పెట్టి కక్ష సాధింపులకు పూనుకుంటున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకో పక్కన మేం అటాక్ చేస్తే మీరు తట్టుకోలేరు అంటూ మీకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఏం చెప్తారు దీన్ని?
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని జగన్మోహన్ రెడ్డికి ముందరైతే ఒక సూచన ఇస్తున్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని ఒక సూచన ఇస్తున్నాను. ఫాలో అయితే బాగుపడతాడు. ఇప్పుడు క్రితంసారి కూడా ఐదు సంవత్సరాల్లో మనం అన్ని సూచనలు ఇచ్చాం. అయ్యా ఇది తప్పు చేస్తున్నావు, ఇక్కడ తప్పు చేస్తున్నావు, బాగుపడు బాగుపడు అన్నాం, వినలేదు. ఏమైంది? ప్రజలు మొహం వాయగొట్టారు. ఇవాళ కూడా రేపు పొద్దున కూడా జరిగేది అదే, ఒకవేళ నువ్వు చెప్పిన మాట వినకపోతే. ఎందుకంటున్నా అంటే అసలు ఇవాళ పరిస్థితి ఏంటండి, రాష్ట్రం అంతా అతలాకుతలం అయిపోయినటువంటి పరిస్థితి. ఇటు కాకినాడ సైడ్ కావచ్చు, విజయనగరం సైడ్ కావచ్చు, ఇటు విజయవాడ కావచ్చు, వరదలతోటి ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ముఖ్యమంత్రి గారే కాదు, ఇవాళ రోజున మంత్రులు, సాక్షాత్తు ఎంటైర్ యంత్రాంగం అంతా కూడా ప్రజల్ని ఎలా ఇబ్బందుల్లోంచి బయటికి తీసుకురావాలా అనేటువంటి ఆ థాట్ ప్రాసెస్లో వీళ్ళుంటే, తప్పు చేసిన వాడు జైలుకి వెళ్ళాడు, అవునా? నువ్వు వెళ్ళి పరామర్శించావు, పరామర్శించి బయటకు వచ్చి ఎలా అయితే పిన్నెల్లి కేసులో చెప్పాడు చూసా, అవును ఈవీఎం పగలగొట్టాడు అయితే ఏంటన్నాడు, ఇంకెందుకు అక్కడ ఎండార్స్ చేస్తాడు, వాళ్ళు తప్పు చేశాడని ఈయన ఎండార్స్ చేశాడు. నిన్న కూడా బయటకు వచ్చేవన్నాడు, అవును ధర్నా చేశాట. ధర్నాకి దాడికి తేడా తెలియనటువంటి దద్దమ్మ. మరి తెలుగు రాక అర్థం కాక లేకపోతే ఏంటో నాకు అర్థం కాదు. ధర్నా చేశారా వాళ్ళ రోజున? సుత్తులతోటి నెత్తులు పగలగొట్టాడు. పనికి వాళ్ళ వెధవలు మళ్ళీ వచ్చి మాట్లాడతారా? ఎప్పుడో పాత కేసట. పాత కేసు అయితే ఏంటి, ఏ కేసు అయితే ఏంటి, క్రిమినల్ అఫెన్స్ అది.
క్రిమినల్ అఫెన్స్.
You have attacked party office there, you have attacked people there. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. అవును ఇతని మీద ఆరోపణలు వచ్చాయి, ఆరోపణలు ఎక్కడో వాళ్ళకి ఎవిడెన్స్ దొరికింది కాబట్టి అతన్ని అరెస్ట్ చేశారు. కోర్టు కూడా అతనికి రిమాండ్ ఇచ్చింది, అయిపోయింది కదా. వెళ్ళాడు, పరామర్శించావు, సరే నేను చూసుకుంటానని ఏదో చెప్పుకోవాలి, నువ్వే చేయించావు కాబట్టి అంతే కదా, నువ్వు చేయించావు కాబట్టి నేను చూ నేను చూసుకుంటాలే, నువ్వేం ఇబ్బంది పడకు సురేష్, నేను చూసుకుంటా అని చెప్పాలి. అదే చెప్పుంటాడు లోపల, నా మాట మీద నువ్వు వెళ్ళి చేసావు కదా, నా మాట మీద మొన్న బోట్లు కూడా వదిలేవు కదా, ఏం కాదు నేను చూసుకుంటా, you don't worry bro అని చెప్పొచ్చు ఉంటాడు. మరి బయటకు వచ్చేదేంటి? వర్షన్ ఎందుకు చేంజ్ చేసావు? బయటకు వచ్చి బయటకు వచ్చి కూడా అదే వర్షన్ చెప్పాల్సింది కదా, నా ఇష్టం నేను చూసుకుంటా. దాడి చేస్తావా? ఎవడి మీద దాడి చేస్తావు నువ్వు? అసలు నువ్వు మళ్ళీ నేను వస్తాను అని ఆలోచిస్తున్నావా? అసలు ఎమ్మెల్యే అవుతావా నువ్వు మళ్ళా? కొంచెం అన్న బుర్ర ఉండాలి కదా. ఇక్కడ ఇంకో విషయం అండి, నాకెందుకో మీరు ఆ ప్రశ్న అడుగుతున్నప్పుడు ఒక మాట అనాలనిపించింది. అసలు జగన్మోహన్ రెడ్డి కన్నా షర్మిల ఏమన్నా కొంచెం బెటర్ ఏమో అనిపించింది నాకు. కనీసం మనిషిలా అన్నా బిహేవ్ చేస్తుంది. ఇవాళ కాకినాడలో తిరుగుతున్నాం, వరద ప్రభావిత ప్రాంతాలు ఎక్కడున్నాయో అక్కడ తిరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశానని చెప్పుకుంటాడు. ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా ఇస్తారా ఇవ్వరా అని చెప్పి ఏమంటారంటే చిప్పపట్టుకు అడుకున్నట్టు అడుక్కుంటున్నాడు ప్రతిపక్ష హోదా. అలాంటిది ఒక ఎమ్మెల్యే, ఒక పార్టీకి నువ్వు అధినేతవి, ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే మొదటి రోజు ఒక ఇరవై నిమిషాల్లో ఎంతో వెళ్ళాడండి. అదేంటది మన సింగ్నగర్ ప్రాంతంలో. మొన్న ఒక రోజు ఇంకో ఇరవై నిమిషాలు వెళ్ళాడు. ఓవరాల్గా మొత్తం కలిపి ఒక ముప్పై ముప్పై ఐదు నలభై నిమిషాలు తప్పించి వెళ్ళలేదు ప్రజల్లోకి. తర్వాత మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళాడో ఎవరికి తెలియదు. నువ్వు కనీసము ఈ ఈ పది పదిహేను పన్నెండు రోజుల్లో కనీసం ప్రజలకి నువ్వు ఏం చేసావనే దాని మీద కూడా నీ దగ్గర స్పష్టమైనటువంటి ఆన్సర్ లేదు. విజయవాడ ఒకటే కాదు కదా, కాకినాడ, ఉత్తరాంధ్ర అన్ని చోట్ల వరదలు వచ్చాయి కదా. మరి నువ్వు ఏదో ఎలగబెట్టాను ఐదు సంవత్సరాలకి రాష్ట్రానికి అని చెప్పావు కదా, ఎందుకు మిగతా చోట్లకి వెళ్ళలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి? నేరస్తుల్ని మాత్రం అసలు ఇట్లా హక్కును చేర్చుకుంటుంటాడు. అంటే ఇది నాకు ఏమైపోతుందంటే నాకు ఒక ఒక మాట అర్థమవుతూ ఉంటుందండి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూసినప్పుడు. Actually there is a saying that's called opposites attract అని ఉంటుంది. ఇక్కడ అట్లా కాదు, వీళ్ళు అసలు క్రిమినల్స్ క్రిమినల్స్ అందరూ కూడా అసలు భయంకరమైనటువంటి ఆ బాండింగ్ అండ్ ఏమంటారు దాన్ని, మ్యాగ్నెటిక్ ప్రెషర్ ఉంటుంది చూసారా, అట్రాక్షన్ ఉంటుంది చూసారా, అసలు అసలు దాన్ని విడదీయరాని బంధం అనమాట. ఫెవికాల్ కా మజ్బూత్ జోడే టూటేగా నయ్యి అన్నట్టుగా ఉంటుంది వీళ్ళది. ఎక్కడ ఎవడు తప్పు చేసినా సరే వాడిని వెళ్ళిపోయి ఇట్లా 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 కౌలించేసుకొని నేనున్నా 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 నీకని చెప్తాడా? అసలు ఇవాళ రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉంది, ఏం జరుగుతుంది, నువ్వేం చేస్తున్నావు ప్రజలకి ఆలోచించక్కర్లేదా? అన్ని లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి కదా, అన్ని లక్షల కోట్లు నిజంగా కూడా అవినీతి చేసి దోచుకొని దాచుకున్నాడు కదా, ఇవ్వలేకపోయాడు ప్రజలకు డబ్బులు. మళ్ళీ బయటకు వచ్చి నిస్సిగ్గుగా మాట్లాడతాడు. అండ్ ఇవన్నీ కాదండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి కొన్ని మాటలు మాట్లాడాడు. అవును నన్ను తిట్టారు, ఎవరు తిట్టారు ఎవరు తిట్టారు మా పార్టీ అధికార ప్రతినిధి పట్టాభి గారు ఏదో అన్నాడు అనేటువంటిది అతను అతని లాజిక్, అతని పర్సెప్షన్. అసలు ఆ రోజున ప్రెస్ మీట్ మీరు కూడా చూసారు కదా, పట్టాభి గారు అన్నది ఎవరిని, ఆ పదం ఏదైతే తను మాట్లాడుతున్నాడో ఆ పదాన్ని అన్నది ఎవరిని, సజ్జల రామకృష్ణారెడ్డిని అన్నాడు, రైట్? ఆ పదానికి అసలు అర్థం లేదు అనేది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి వీళ్ళు ఏమన్నా కొత్త నిఘంటువులు ఏమన్నా ఎక్కడన్నా వీళ్ళు ప్రచురించారు, ఆ నిఘంటువుల్లో ఏమన్నా దొరికిందో వీళ్ళకి? సరే ఓకే డన్, మరి నీ ప్రభుత్వం ఉంది కదా, నీ ప్రభుత్వం ఉంది కదా, అన్నవాడి మీద కేసు వేసి అన్నవాడిని నువ్వేం శిక్షించాలో శిక్షించాలి కదా నీ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి అప్పుడు ప్రతిపక్ష పార్టీ ఆఫీసుల మీద దాడికి పంపిస్తావా? ఎందుకంటే ఈ మాట నేను చెప్పట్లేదు, నేను జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, అవును దాడి చేశారు మా వాళ్ళు, అయితే ఏంటి మళ్ళీ చేస్తామని చెప్తున్నాడు. అంటే విచ్చలవిడితనం అంతే. ఇప్పుడు ఇక్కడ ఒక ఇబ్బంది కూడా ఏంటంటే అండి, ఇప్పుడున్నది ysrcp ప్రభుత్వం కాదు, ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదు. వ్యవస్థల్ని మొత్తం కూడా తన పిడికిట్లో పెట్టేసుకొని వ్యవస్థలతోటి ఒక రకమైనటువంటి what should I say వ్యవస్థల్ని దుర్వినియోగం చేయడం ఇవన్నీ చేయరు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఏదైనా సరే చట్ట ప్రకారంగానే వెళ్తారు, ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి డీవియేషన్స్ ఉండవు. అందుకని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాకపోతే దీనికి కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మాకు నోళ్ళు లేవా, మేము అనలేక మేము అనలేక నోరు మూసుకుని పో అని అనలేక మా సంస్కారం అడ్డు వస్తుంది. ఇవాళ అరవై మందిని పొట్టన పెట్టుకున్న నేరస్తుడు అని మాట్లాడతావా? ఎవరు? లక్షల మందిని హక్కున చేర్చుకున్నటువంటి ఒక ప్రాణదాత చంద్రబాబు నాయుడు గారు. లక్షల మందిని తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, తన వయసుని చూసుకోకుండా, తనకున్నటువంటి పొజిషన్ని చూసుకోకుండా, ఏది చూసుకోకుండా పది రోజుల పాటు ప్రజల కోసం నీళ్లల్లో ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సిగ్గులేదా మాట్లాడడానికి? ఎవడు నేరస్తుడు? నువ్వు కాదు నేరస్తుడివి? అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినప్పుడు ఎవరయ్యా నలభై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకుంది ఎవరు? నువ్వు కాదు? ఇవాళ ఈవెన్ ఈ విషయానికి సంబంధించి కూడా బుడమూరు దగ్గర అంతా సంబంధించినటువంటి కబ్జాలు ఎవరి హయాంలో జరిగాయి? ఇన్ని ఇన్ని డెకేట్స్ నుంచి బుడమూరి బుడమేరకి ఎక్కడా కూడా ఇంత పెద్ద ఎత్తున, ఎస్ ఈసారి వర్షం ఎక్కువగా పడ్డది అన్ని అందరూ యాక్సెప్ట్ చేసినా సరే ఇంత లెవెల్ ఆఫ్ కబ్జాలు లేవు కదా బుడమూరు ప్రాంతంలో. ఇప్పుడు ఎట్లా వచ్చాయి? నీ హయాంలోనే వచ్చాయి కదా. సో ఇంతమంది చనిపోవడానికి కారణం నువ్వు కాదా అంటున్నా నేను. దొంగే వచ్చి దొంగ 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 అని అరిచినట్టుగా నువ్వు నేరస్తుడివి. అసలు ఇప్పటివరకు నేను ఆర్థిక నేరస్తుడే అనుకునేదానండి జగన్మోహన్ రెడ్డిని. కానీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ వేషాలు చూస్తుంటే, అతని క్రికెట్ ప్లానింగ్ చూస్తుంటే ఎంతమందిని చంపేశాడో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపింది ఎవరు? ఎవరు చంపారు జగన్మోహన్ రెడ్డిని బాబాయిని? ఇవాళ ప్రకాశం బ్యారేజ్కి ఎక్కడికక్కడ ఏమంటారంటే డ్యామేజ్ చేసి లక్షల మందిని చంపాలని ప్లాన్ చేసింది ఎవరు? నువ్వు కాదు. నేరస్తుడివి. ఇంకా ఎక్కువగా గట్టిగా మాట్లాడితే హంతకుడివి, గట్టిగా మాట్లాడితే. కానీ నీలాగా విచ్చలవిడిగా నోరు పారేసుకోవడానికి మేము ysrcp కాదు. మాకంటూ కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, మాకంటూ ఒక స్ట్రక్చర్ ఉంది, మాకంటూ ఒక ఒక ప్రిన్సిపల్స్ ఉన్నాయి. సంస్కారం అనేటువంటిది అడ్డొస్తుంది నేను ఇంతకు మించి ఎక్కువగా తిట్టాలంటే. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక ఎమ్మెల్యేగా నువ్వేమన్నా చేయగలిగితే నీ కాన్స్టిట్యున్సీకి చెయ్యి. ఒక పార్టీ అధినేతగా ఏ పార్టీ అయితే గత ఐదు సంవత్సరాలు అధికారంలో ఉందో, ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉందో, ఆ పార్టీకి అధినేతగా నువ్వేమన్నా సూచనలు సలహాలు ఏమన్నా ఇవ్వాలంటే ఇవ్వు. అవేవో వస్తాయని కూడా నాకు డౌటే, కానీ ఇస్తే ఇవ్వు. అంతే తప్పించి బయటికి వచ్చి పిచ్చి ప్రేలాపనలు పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం స్పేర్ చేసేటువంటి ప్రసక్తి లేదు. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను, అందరూ ఆలోచిస్తున్నారు అసలు ఏమైపోయింది జగన్మోహన్ రెడ్డికి, ఏమైపోయింది, ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు అని అంటే, బేసిక్గా జరిగింది ఏంటంటే లండన్ వెళ్ళడం లేట్ అయిపోయింది. ఆ లండన్ వెళ్ళేదేదో టైంకి వెళ్తే ఆ మందులు టైంకి వేసుకుంటే ఇంత ఇంత పిచ్చి ప్రేలాపనలు ఉండేవి కాదేమో, ఇంత ఆ సైకోటిక్ ఆలోచనలు ఉండేవి కాదేమో. లేకపోతే ఎవరన్నా మీరు ఆలోచన చేయండి, ఎవరైనా సరే బోట్లతోటి బ్యారేజ్కి డ్యామేజ్ చేసేసి దా తద్వారా జరిగేటువంటి ప్రాణ నష్టం ఏదైతే ఉందో అది జరగాలి అని చెప్పుకో చెప్పి కోరుకునేవాడిని ఎవడన్నా చూసారా మీరు? తన అధికారం కోసం ఇంత అధికార దాహమా? ఏం జగన్మోహన్ రెడ్డి ఇంత అధికార దాహమా? ఏం అధికారం లేకపోతే బతకలేవా? చచ్చిపోతారా మీరు ఎవరన్నా? ఏ ముఖ్యమంత్రి కాకపోతే నువ్వు బతకలేవా? నీ పార్టీ అధికారం లేకపోతే నువ్వు బతకలేవా? చచ్చిపోతారా మీరు? మీ అధికారం కోసం ప్రజల ప్రాణాల్ని పణంగా పెడతావా? ఎన్ని లక్షల మందినైనా చంపేయడానికి రెడీగా ఉంటావా? ఇదా నిజంగా నేను I I I use to think అండి, జగన్మోహన్ రెడ్డి ఒక సైకో, జగన్మోహన్ రెడ్డి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక నేరస్తుడు, ఇవన్నీ చూసాం మేము. కానీ ఇంత ఏమంటారు అంటే ఇంత క్రికెట్నెస్, ఇంత క్రుయాలిటీ ఉందని మాత్రం నాకు నిజంగా చాలామంది అంటుంటారు, లేదండి చాలా క్రూయల్ జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ నాన్న విషయంలో కూడా చూసాం మేము, వాళ్ళ నాన్నే కొట్టాడు అన్నారు, వాళ్ళ బాబాయిని కూడా ఆయనే చంపించాడు అన్నారు. ఇవన్నీ మాట్లాడినా సరే సరే ఇష్యూస్ అన్ని కోర్టులో ఉన్నాయి. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి కోర్టులో ఉంది కదా, నేను ఎప్పుడు కూడా దాని గురించి జగన్మోహన్ రెడ్డిని అనలేదు. కానీ ఇవాళ బోట్లతోటి ఏ రకంగా లక్షల మంది ప్రాణాల్ని హరిద్దామని అనుకున్నాడో అది చూస్తే మాత్రం నాకు నిజంగా కోపం వచ్చింది. మళ్ళీ వచ్చి బయటికి ఏం మాట్లాడతాడు ఈయన పెద్ద ఏమంటారు అని అంటే సత్యహరిశ్చంద్రుడు, ఆ జైల్లో కూర్చున్నాడు ఇంకా పెద్ద సత్యహరిశ్చంద్రుడు. వీళ్ళందరూ కూడా ఏమంటారంటే మమ్మల్ని మించినటువంటి వాళ్ళు లేరు అని చెప్పి చెప్పుకుంటారు. Nadigam Suresh గురించి విషయానికి వద్దాం మనం. రెండు వేల తొమ్మిదిలో ఎన్ని ఆస్తులు ఆయనకున్నది, రెండు వేల ఇరవై నాలుగులో ఎంత, ఇవాళ రోజున కోటీశ్వరుడు ఎలా అయ్యాడు అసలు Nadigam Suresh? ఏం చేశాడు రెండు వేల తొమ్మిదిలో? నాకు తెలుసు ఫోటోగ్రాఫర్ అనుకుంటా, if I'm not wrong. ఇవాళ ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, అన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? అరే కంప్లీట్ గా ఇసుక మాఫియా రన్ చేస్తున్నారు వీళ్ళు. ఒక అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే రౌడీల్ని, గూండాల్ని, ఇలా ఇలా హంతకుల్ని, ఇలాంటి నేరస్తుల్ని తప్పించి జగన్మోహన్ రెడ్డి ఇంకెవరిని ప్రోత్సహించడా అనిపించింది నాకు. ఇవాళ నేను కొన్ని పేర్లు చెప్తానండి మీకు. Nadigam Suresh, దేవినేని అవినాష్, జోగి రమేష్, లేళ్ళ అప్పిరెడ్డి, వీళ్ళందరూ ఎవరు? కొడాలి నాని, వల్లభనేని వంశీ, ప్రతి ఒక్కడు కూడా తప్పులు చేసిన వాడే. ఎక్కడున్నారు వీళ్ళందరూ? పారిపోయారు. ఏం తప్పు చేయకపోతే ఎందుకు పారిపోతున్నాడు జోగి రమేష్? ఏం తప్పు చేయకపోతే ఎందుకు పారిపోతున్నాడు అవినాష్? విజయవాడ ప్రజలు అంత ఇబ్బందుల్లో ఉంటే ఎక్కడున్నాడు దేవినేని అవినాష్, ఎక్కడున్నాడు? సో వాళ్ళకు ఉన్నటువంటి కమిట్మెంట్ ఏంటి ప్రజల సైడ్ అనేది చాలా క్లియర్గా అర్థమైపోయింది. వాళ్ళకి వాళ్ళకి అధికారం తప్పించి ఇంకొక ఆలోచన లేదు. అధికారంలో మేము రావాలి, మేము దోచుకోవాలి అంతే. వాళ్ళ కాన్సెప్టే అది, ఇంకేం కాన్సెప్ట్ లేదు. ఇంకోటి పథకాల గురించి మాట్లాడుతున్నాడు. అవును, మేము రాగానే ఇమ్మీడియట్గా పెన్షన్ ఏదైతే చేసామో చేసామో, మిగతావి డిఎస్సికి సంబంధించి కావచ్చు, మిగతా అన్ని కావచ్చు, we are just going on track. ఇది అన్ఫోర్సీన్ సిచ్యువేషన్, ట్యాకిల్ చేస్తున్నాం. ఒక న్యాచురల్ కెలామిటీ వచ్చింది, ప్రకృతి వైపరీత్యం అంటారు దీన్ని. ఆ పైత్యం ఉన్న విధాలు కదా అర్థమై చావదు. ప్రకృతి వైపరీత్యం అంటారా నాయన దీన్ని? ఆ బుర్ర మీద ఉన్న పైత్యాన్ని పక్కకు తీసి కొంచెం ఆలోచన చేయండి. ప్రజలు ఆలోచిస్తున్నారు ఇవాళ రోజున, ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, వాళ్ళని ఆదుకోవడానికన్నా ముందరికి రావాలి కదా. అదేమీ లేకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా నా ఇష్టం, నేను ఇదే మాట్లాడతా, నేను ఇట్లానే ఉంటా, నేను ఇదే మాట్లాడతా అంటే ఇంతకు మించినటువంటి స్టూపిడిటీ ఇంకేమీ లేదని నాకు అనిపిస్తుంది. అయినా మీరు ఇంకో విషయం అంటే చాలా ఎక్కువగా ఊహించేసుకుంటున్నారు. అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఇంకో రెండు మూడు రోజుల్లో లండన్ వెళ్తాడు, లండన్ వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళే ముందర కొన్ని స్టంట్లు ఇవన్నీ చెయ్యాలి కదా. చేయకపోతే నేనున్నా నేనున్నా అని ఎట్ట చెప్పుకుంటాడు జనాలకి? ఈ స్టంట్లు ఏవో చెయ్యాలి, నాలుగు పిచ్చి మాటలు మాట్లాడాలి, పిచ్చివాగుడు వాగితే తప్పించి ప్రజలు ఆయన చూడరని అనుకుంటున్నాడు. అంతకు మించి ఆ పేటీఎం బ్యాచ్కి చాలా అవసరం జగన్మోహన్ రెడ్డి మాటలు, జగన్మోహన్ రెడ్డి ఈ ఈ పిచ్చి ప్రేలాపనలు చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళ పిచ్చి మాటలు మాట్లాడుతారు కదా, వీళ్ళు ఇంకా ఎక్కువ పైత్యంతో ఆ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ బిహేవ్ చేయగలరు. బట్ అగైన్ నేను నేను స్టార్టింగ్ స్టేట్మెంట్ నేను రిపీట్ చేస్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే మంచిది, కాదు కూడదు అని రెచ్చిపోతే కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, కేవలం తన రాజకీయ మనుగడని కొనసాగించుకునేందుకే జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా ప్రభుత్వం పైన, కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మేటువంటి కార్యక్రమాలు పూనుకుంటా ఉన్నాడు. అదే క్రమ సమయంలో ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ప్రకటనలు చేస్తూ మరి ఏదైతే కూటమి ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తూ ఉన్నారో ఈ రకమైనటువంటి ప్రేలాపనలు జగన్మోహన్ రెడ్డి మానుకోకపోతే రాబోయేటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి పరిణామాలు చవిచూడక తప్పదు అన్నటువంటి హెచ్చరికల్ని కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.